హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు svv vlogsలో వచ్చేవాటికి ఇంకా వ్లాగే అండి, cleaning vlog ఉంటుంది. ఇది వచ్చేసేసి పండుని ఇంటికి తీసుకొస్తా కానీ వెళ్తున్నానండి. ఇది ఈవినింగ్ 4 అట్ట అయింది టైం అయితే. ఇంక ఇట్లా అయితే ఉంటుందండి మా ఇల్లు అయితే. ఇంకా రోడ్డు అయితే అలా ఉంటుంది. ఇంకా స్కూల్కి అయితే వచ్చేసాను. ఇంకా స్కూల్లో పిల్లల్ని, చిన్నపిల్లల్ని అయితే వదిలేశారండి. ఇంకా 7th 8th దగ్గర నుంచి ఇంకా 10th వరకు అయితే వదలలేదు. వీళ్ళు వచ్చేసి 3rd class పిల్లలు. ఇంకా వీళ్ళైతే బయట ఆడుతూ ఉన్నారు. ఇంకా ఇంటికైతే తీసుకొచ్చేసాను కదా. ఇంకా cleaning చేశాను కదండి. ఇంకా కబోర్డ్లు అయితే దులుపుకుంటున్నాను. ఇంకా రాత్రి అయితే సామాన్ కడిగేసి ఉంచుకున్నా కదా, ఇవైతే క్లీన్ చేసుకొని ఇంకా దులుపుకోని ఇంకా పేపర్లు అయితే వేసుకోవాలి. షీట్లు అయితే వేసుకోవచ్చు కానీ ఆ షీట్లు కూడా కొన్ని రోజులకి మాసిపోతాయి కదండి. మళ్ళీ మళ్ళీ అవే వేసినా కానీ ఇంకా బాగోవు. అందుకని చెప్పేసి పేపర్ అయితే వేసుకుంటాను. మనం ఆల్రెడీ కడిగేసి ఆరబెట్టుకునే కదండి పెట్టేది, పేపర్ కూడా అంత పాడవదు. ఇక్కడైతే పైన కప్పులు ఇంకా బౌల్స్ అవి పెట్టుకున్నా. ఇక్కడ వచ్చేసి ప్లేట్లు ఇంకా పళ్ళాలు అవి అయితే ఉంటాయి. కిందేమో గిన్నెలు ఇంకా దాకలు అలాంటివి ఉంటాయి. ఇంక ఇలా అయితే నేను ఆర్గనైజ్ చేసానండి. ఇంకా కబోర్డ్లు అయితే పెట్టుకున్నాను. ఇంకా 4 తర్వాత ఎందుకు చేస్తున్నానంటే మార్నింగ్ లైవ్ చేసానండి ఛానల్లో వచ్చేసి మార్నింగ్ 10:30కి లైవ్ ఉంటుంది కదా, అప్పటికి వచ్చేసి 12:30 అట్ట అవుతుంది. 12:30 దగ్గర నుంచి నేను మిషన్ అయితే కుట్టుతానండి. మామూలుగా బ్లౌజులు ఇచ్చారు, వారం పైన అయ్యింది. వాళ్ళైతే బ్లౌజులు అయితే అడుగుతున్నారు. ఇంకా అందుకని చెప్పేసి 2 బ్లౌజులు ఉంటాయి కుట్టేసుకొని 4 కల్లా ఇంకా పండుని తీసుకొచ్చి ఈవినింగ్ అయితే ఈ పని స్టార్ట్ చేశాను. చూడండి పేపర్ మీద అయితే ఇలా అయితే చూసుకుంటూ ఉంటానండి. ఎందుకంటే ఏదైనా న్యూస్ కానీ ఇలాంటివి కానీ వస్తే నాకు పేపర్ మీద చూస్తూ ఉంటాను, చూసి వేస్తూ ఉంటానండి. అక్కడ టైం పట్టేస్తుంది నాకైతే పేపర్ వేసుకోవటం. న్యూస్ చూస్తాను, పేపర్ సర్దడం, పేపర్లు వేసేటప్పుడు న్యూస్ చూస్తాను. ఇంకా ఇలాంటి గోల్డ్ ఐటమ్స్ అలాంటివి ఏమన్నా ఉంటాయి కదండి, ఇంకా పేపర్లు అవి చూసుకుంటా వేసుకుంటా టైం పట్టేస్తుంది నాకు పేపర్ వేయటానికి. ఇంకా నిదానంగా వేస్తున్నాను. అక్కడికి 6 అయిపోయింది, 6 అవుతుందండి ఇప్పుడు టైం వచ్చేసేసి. ఇంకా పేపర్ అయితే వేసుకున్నాను. నేను సైడ్లు కూడా ఫోల్డింగ్ చేయనండి, అలా అయితే పెట్టేస్తాను. ఎందుకంటే సైడ్ నుంచి కూడా ఏమన్నా బల్లులు కానీ ఏమన్నా పావుతాయేమని భయము. ఇంకా పేపర్ అయితే అట్లా పెట్టేస్తాను. ఇది వచ్చేసి గుల్కంద్ అండి. గుల్కంద్ తెలుసు కదండి చాలామందికి, గులాబీ రేకులతో చేస్తారు కదా. ఇవైతే చాలా మంచిదండి, సలవ చేసిద్ది. కొంచెం వేడి చేసినప్పుడల్లా ఒంటికి బాడీకి ఇంకా కొంచెం అయితే తింటే మంచిది. ఇంకా అలా పండుగ అలా పెడతా ఉంటామండి. గుల్కంద్ అనేది కొంచెం ఉంది, అయిపోవచ్చింది. ఇక ఇంకా ఈ కబోర్డ్ కూడా ఉంది. దీంట్లో వచ్చేసి చిన్న చిన్న సరుకులు పోసుకొని ఉంటుందండి. జీలకర్ర ఇంకా బొబ్బర్లు, తేనె అలాంటివి అయితే ఉంటాయి ఈ కబోర్డ్లో వచ్చేసేసి. ఇంకా అది కూడా పేపర్ తీసేసాను. ఇంకా మళ్ళీ దులుపుతున్నా అండి చీపురు పెట్టేసి. చిన్న బ్రష్ ఉండాలండి, ఆ బ్రష్ అయితే వెతికాను కనిపించలేదు. ఇంకా బొద్దింకలు గూళ్ళు అట్లా ఏమైనా పెడతాయి కదండి, అవన్నీ శుభ్రంగా నీట్గా దులుపుకోవాలి. ఎందుకంటే ఇప్పుడైతే ప్రజెంట్ మాకైతే లేవు, అంతా క్లీన్గా ఉంది ఇల్లు మటుకి. అందుకే ప్రతి ఒక్కటి అసలు క్షుణ్ణంగా దులుపుకుంటూ వస్తున్నాను అనమాట నా ప్రజెంట్ అయితే. ఇంకా అట్లా దులిపేసుకొని మళ్ళీ పేపర్ వేసేసుకొని మళ్ళీ పెట్టేసుకుంటున్నాను సామాను అయితే ఆ బాక్స్లు అవి. ఇది వచ్చేసి తులసాకు అండి, ఇది ఎండిపోయిన తులసాకు. మనకైతే తులసాకు పద్దాక దొరకదు కదండి, ఇంకా అందుకని చెప్పేసి నాకైతే బాగాలేదని చెప్పేసి తీసుకొచ్చారు. నేను నిన్న లైవ్లో చేసా కదండి సేమియా కేసరి, ఇట్లా అయితే వచ్చింది చూడండి, బాగుందా, పొడి పొడిలాడుతూ వచ్చింది. నేను ఎందుకంటే బౌల్లో పెట్టింది, మా పక్కన పిల్లలు ఉన్నారండి, ఇంకా పిల్లలకైతే పెట్టిద్దాము అని చెప్పేసి పెట్టేస్తున్నాను. చేసుకుంది మనం తినలేం కదండి, అంత చేసుకున్నా కానీ నేనైతే స్వీట్గా ఏదైనా చేస్తే అట్లాగే పెడతానండి పిల్లలకైతే. మనం తిన్నది మనకే ఉంటుందండి, మనకి కొంచెం ఎవరికన్నా అలా పెడితే మనకి బాగుంటుంది. ఎవరన్నా ఏదన్నా చేసుకున్నప్పుడు అలా పెట్టండి, పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎవరో ఒకరికి మనం షేర్ చేయాలి. చేసుకున్న స్వీట్ కానీ ఏదన్నా ఫుడ్ కానీ అలా షేర్ చేస్తే మంచిది. ఇంకా 7 అట్లా అయిపోయింది. మళ్ళీ లైవ్ ఉంటుంది కదా 6కి, మళ్ళీ లైవ్ చూసుకొని అంతా బిజీగా అయిపోయిందండి, హడావుడిగా అయిపోయింది నిన్న ఈవినింగ్ అయితే. ఇంకా లైవ్ అయ్యేపటికి 8 అవుతుంది కదా, 8కి మళ్ళీ రైస్ కడిగి పెట్టేసుకుంటున్నాను. ఇంకా పండుగ అయితే ఆకలి అని చెప్తూ ఉంటాడు కదా, అప్పటికి ఏదో స్నాక్స్ తింటానే ఉన్నాడు. ఇంకా రైస్ కడిగి పెడతామని చెప్పేసి రైస్ అయితే కడిగి పెడుతున్నాను. ఇంకా సామాను కొన్ని సర్దాల్సినవి ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి రైస్ పెట్టేస్తున్నాను. ఈ లోపు అయితే ఒక పొయ్యి మీద రైస్, ఒక పొయ్యి మీద అయితే కర్రీ వేస్తే అయిపోద్దని చెప్పేసేసి బెండకాయలు అయితే వండుదాం అనుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసేసి వాటర్కి అయితే వేసానండి మంచినీళ్ళకి. ఇక్కడేమో పండు పిలుస్తూ ఉన్నాడు అనమాట. పిలుస్తాడండి, అమ్మ అమ్మ అని కేకేస్తాడు. అక్కడికి వెళ్తే ఏమీ ఉండదు, వాడికి అదొక ఇదైపోయింది. పని అక్కడ పనిలో ఉన్నప్పుడు పిలుస్తూనే ఉంటాడండి 24 గంటలు. ఇంట్లో ఉంటే మటుకి వాడి మటుకి రాడు, ఏంట్రా పని చేసుకుంటున్నాక రా ఇక్కడికంటే రాడు, నేనే వెళ్ళాలంటాడు. ఇంకా వెళ్తేనేమో ఏం లేదు ఊరికి పిలిచా అంటాడు. ఇంకా అట్లా వాడి చుట్టూ తిరగటం అవుతుంది. ఇంకా బెండకాయలు అయితే తీసుకున్నానండి, పొద్దునైతే వచ్చినాయి. ఇంకా బెండకాయలు అయితే తొందరగా విద్ది కూర అని చెప్పేసి బెండకాయలు అయితే కడుగుతున్నాను. ఇలా జల్లిబుట్టలో మనం వేసుకొని కడిగామనుకోండి కిందకైతే జారిపోతాయి కదా వాటర్ అనేది, మనకి మళ్ళీ మురికి నీళ్ళలో నుంచి తీసుకొని చేసుకునే పని అయితే ఉండదు. ఇట్లా అయితే బెండకాయలు వాష్ చేసుకోవచ్చు. జల్లిబుట్టలో వేసుకుంటే మనకి కిందకి నీళ్ళు కారిపోతాయి, ఫ్రెష్గా కూడా ఉంటాయి ఎప్పుడు. ఇంకా పొయ్యి మీద అయితే మార్చేసాను. ఇట్లా రైస్ ఏమో వేరే పొయ్యి మీద షిఫ్ట్ చేసేసి ఇంకా కర్రీ అయితే వేసుకుంటున్నాను. బాండి పెట్టేసుకున్న ఆయిల్ అయితే వేసుకున్నాను.
ఇంక నేను తీసుకున్న బెండకాయలకి 2 గరిటెలు అయితే ఆయిల్ అయితే పట్టిద్ది. ఇంకా ఆయిల్ డబ్బా కూడా తుడుచుకుంటూ ఉండాలండి. రోజు ఇడిచి రోజు, రోజు ఇడిచి రోజు తుడుచుకుంటూనే ఉండాలి. ఎందుకంటే ఆయిల్ అయితే మనం ఎంతో కొంత బయటికి మనం వేసేటప్పుడు కానీ తీసేటప్పుడు అట్లా మనకి ఆయిల్ అనేది డబ్బాకి అవుతూనే ఉంటుంది. ఎప్పుడు మనం కొంచెం తుడుచుకుంటూ ఉంటే మన చెయ్యి కూడా జారదు. ఒకవేళ జారింది అనుకోండి చెయ్యి, ఇంకా మనకి డబుల్ పని అయిపోద్ది. ఇంకా అందుకని పట్టుకునేటప్పుడు కూడా జాగ్రత్తగా పట్టుకోవాలి, ఎప్పటికప్పుడు తుడుచుకుంటూ ఉండాలి, జిడ్డు లేకుండా ఉంటుంది. చూస్తానికి కూడా బాగుంటుంది జిడ్డు లేకుండా అలా పెడితే. ఇంక ఇప్పుడైతే కరివేపాకు తెచ్చేసుకున్నా కదా, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అండి కరివేపాకు వచ్చేసి. ఇంకా కరివేపాకు తెచ్చుకున్నాను. ఇక్కడ వచ్చేసి తాలింపు వేసేసుకుంటున్నాను, ఆవాలు జీలకర్ర వేసేసుకొని ఇంకా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఇంకా కరివేపాకు కూడా వేసేసుకుంటాను. ఈ తాలింపు అయితే ఇప్పుడు మగ్గుతూ ఉండేది కదండి. ఇప్పుడు పసుపు ఉల్లిపాయ వేసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకుంటున్నాను. తర్వాత సాల్ట్ కూడా వేసేసుకుంటాను, ఎందుకంటే ఉల్లిపాయ అనేది మగ్గిద్ది సాల్ట్ వేస్తే. ఇంకా సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత కలుపుకొని అది మగ్గుతూ ఉంటుంది. ఈలోపు బెండకాయలు కట్ చేసుకోవచ్చు. పసుపు సాల్ట్ వేసేసాక ఇంకా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బెండకాయలు అయితే కట్ చేసుకోవాలి. బెండకాయలు అయితే ఈజీ అండి కట్ చేసుకోవటం. నేను 4-5 పెట్టేసేసి కట్ చేస్తాను. కత్తిపీట కాదు కదా, చాకుతో కట్ చేసేటప్పుడు 4-5 పెట్టేసుకొని చూసుకుంటా కట్ చేసుకుంటాను, తొందరగా అయితే అయిపోతుంది. ఇంకా తాలింపులో ఉల్లిపాయ మగ్గే లోపల మనం ఈ బెండకాయ అనేది కోసేసేసుకోవచ్చు. మనకు తొందరగా కూడా పని అయిపోద్ది, టైం కూడా సేవ్ అయ్యిద్ది. ఇంకా బెండకాయలు కోసి తాలింపు వేసి ఇదంతా టైం వేస్ట్ అయిపోద్ది. ఇలా అయితే బెండకాయ కూర అయితే ఇలా వేసుకుంటాను. ఇక్కడ వచ్చేసి రైస్ కూడా అయిపోతుంది. ఇంకా పండు ఎప్పుడు ఆకలి అంటాడా అని భయం వేస్తుంది, అందుకే గబగబా అయితే మిగతా పని అంతా పక్కన పెట్టేసి వంట అయితే చేసేస్తున్నాను. ఇంకా ఖాళీ బియ్యం సంచి ఉందండి. ఇంకా బియ్యం సంచిలో వచ్చేసి వేస్ట్ పేపర్లు ఉన్నాయి కదా, మనం కబోర్డ్లో తీసిన పేపర్లు, ఇంకా కొంత చెత్త అయితే ఉంది. ఇంకా కవర్లో వేసుకుని పెట్టుకున్నాం. ఇంకంతా ఈ బియ్యం సంచిలో కనుక వేసుకున్నామంటే ఒకసారి బయట పడేసుకోవచ్చు. చూడండి, ఈ క్యారీ బ్యాగ్లు అయితే ఎత్తేసి పెట్టేసుకున్నాను. అవి కూడా ఇంకా బియ్యం సంచిలో, ఖాళీ బియ్యం సంచిలో వేసేసుకొని ఇంకా బయట అయితే పడేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా అయితే సర్దేసుకున్నాను, బయట పెట్టేసుకుంటున్నా. ఇట్లా బయట పెట్టేసుకున్నాను. ఇంకా ఉన్నాయండి కబ్బోర్డ్ అయితే ఒకటి దులుపుతున్నాను. ఇంకా రైస్ పెట్టే కదా, రైస్ ఇంకా కూర చూసుకుంటూ కలుపుకుంటూ ఇంకా మధ్య మధ్యలో ఇంకా ఈ కబ్బోర్డ్ కూడా క్లీన్ చేద్దామని పెట్టుకున్నాను. ఈ కబ్బోర్డ్లో వచ్చేసి పచ్చళ్ళు ఉంటాయండి. టమాటా పచ్చడి, ఇంకా మామిడికాయ వచ్చేసి ఆవకాయ, ఇంకా మాగాయ ఉంది, ఇంకా గోంగూర.
ఉందండి. ఈ పచ్చళ్ళు అయితే ఇక్కడ పెట్టేసుకుంటాను సీసాల్లో వచ్చేసేసి. చూడండి, ఇంక ఇది వచ్చేసి పండుమిరపకాయ, ఇంకా మాగాయి, ఇది వచ్చేసి ఆవకాయ పచ్చడి అండి. ఇంక ఇలా అయితే పెట్టుకున్నాను. ఇంకా దులిపేసుకుంటున్నాను. మనకి ఇదివరకు బొద్దింకలు ఉన్నాయని చెప్పా కదండి, వాటి తాలూకా గుడ్లు కూడా ఉంటాయి, అవి కూడా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. బొద్దింకలు ఉన్నాయి అన్నా కానీ ఎక్కువ లేవులేండి, నేను ముందుగానే మేలుకున్నాను, ఎందుకంటే అవి ఎక్కువ అవ్వకోకుండా. ఇది ఇట్టు అయితే వాడుతున్నాను. ఇట్టు వాడిన తర్వాత ఇట్టు స్ప్రే వాడేవండి కొన్ని రోజులు అయితే, దానికైతే తగ్గలేదు. ఈ ఇట్టు వచ్చేసి జల్లెల్లో ఉందండి. ఇది వాడిన ఒక్కసారే వాడామండి. వాడిన వెంటనే మనకైతే రిజల్ట్ అయితే వచ్చేసింది. ఇంకా మళ్ళీ మళ్ళీ పెట్టాల్సిన పని లేకుండా ఒక్కరోజే వాడాము. ఇంకా మొత్తం అండి అసలు ఎటు వెళ్ళినాయో తెలియదు, అసలు ఒక్కటి కూడా లేదు. నాకైతే ఫుల్ హ్యాపీ అనమాట. అవి ఉంటే వంటగదిలో అసలు చేయాలంటే చాలా చిరాకు. ఒకటి రెండు ఉంటేనే చిరాకు అండి. తక్కువే ఉన్నాయి, ఆ తక్కువ కూడా ఇంకెక్కువ కాకుండా చూసుకోవాలని చెప్పేసి నేనైతే ఇంకా జెల్ అయితే వాడాను. ఇప్పుడైతే అదే మొత్తం పోయినాయి. ఇంకా అందుకని చెప్పేసి మళ్ళీ రాకుండా ఉంటాయిలే అని చెప్పేసి నేను ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటానే ఉంటానండి వంటగది అనేది. ఇక బొద్దింకలు అంటారా, ఇంకా వంటగది క్లీన్ చేయకపోతేనే బొద్దింకలు ఇంకా బల్లులు కూడా వస్తూ ఉంటాయి. మనం ఎప్పటికప్పుడు అండి, ఎప్పటికప్పుడు పొయ్యి గట్టు పొయ్యి ఇంకా మనం తినే ఫుడ్ కానీ మొత్తం క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ వచ్చేసి ఆయుర్వేదం సంబంధించినవి అండి. మా ఉసిరికాయ పొడి, ఇంకా ఇది వచ్చేసి అశ్వగంధ పొడి, ఇంకా నేరేడు పళ్ళ చూర్ణము, ఇవి వచ్చేసి నేరేడు గింజల చూర్ణం అండి. పండు వాళ్ళ డాడీ అయితే వాడతాడు ఇవన్నీను, ఆయన అయితే తెచ్చుకొని పెట్టుకుంటాడు అనమాట ఇవి వాడతాకి. ఇంక ఇది వచ్చేసి హెర్బల్ టీ పౌడర్ అండి. ఇది టీ పౌడరు. ఇంకా జలుబు దగ్గు ఉన్నప్పుడు కానీ డైలీ ఒక కప్పు ఈ హెర్బల్ టీ పౌడర్తో టీ తాగామంటే బాగుంటుంది. ఇంకా ఇవైతే ఈ డబ్బాలో పెట్టేసుకున్నాను. ఇంకా ఇదివరకు అయితే పాలు అయితే ఈ కుండల్లో కాసేదాన్ని అండి, వాడేదాన్ని. ఇప్పుడైతే వాడతలేదు. ఈ జల్లుడైతే మంచి మెమొరబుల్ అండి. నేను మిషన్ నేర్చుకున్న కొత్తలో ఇంకా డబ్బులు మనీ అయితే వచ్చినాయి. బ్లౌజులు అవి కుడితే ఆ బ్లౌజులు కుట్టిన దానికి కొనుక్కున్నాను. ఆ జల్లెడ చూసినప్పుడల్లా నేను సంపాదించిన సంపాదనతో ఫస్ట్ సంపాదన అండి అది వచ్చేసి. నేను సంపాదించిన దాంతో మిషన్ కుట్టి ఇంకా జల్లెడైతే కొనుక్కున్నా అని దాన్ని అయితే భద్రంగా తుడిచిపెట్టుకుంటూ ఉంటాను. ఇక్కడైతే కర్రీ అయితే అయిపోవచ్చిందండి. ఇంకా బట్టలు కూడా పగలైతే వేయలేదు, ఇంకా సాయంత్రమే ఇక ఈవినింగ్ టైంలో వేసాను. అవైతే ఆరేస్తున్నాను. ఇక్కడికి వచ్చేసి పండుకి రైస్ పెట్టాలి, ఇంకా అయిపోవచ్చిందిలేండి వంట అయితే. బట్టలు అయితే ఆరేసి పెడతా అని చెప్తున్నాను. గబగబా బట్టలు అయితే ఆరేసేస్తున్నాను. మిషన్లో అయిన బట్టలు నాకేంటో అవలేదండి. పగలైతే నేను కొంచెం మిషన్ కుట్టుకున్నా కదా, టైం అయితే సాలలేదు. ఇక అందుకని చెప్పేసి నైట్ అట్లా వేసాను. అయినా ఆరిపోతాయిలేండి, వర్షాలు అలా ఏం లేవు కదా, బాగానే ఉంది క్లైమేట్.
ఇక్కడ వచ్చేసి ఇక పండు ఇక్కడ కూర్చున్నాడండి. అన్నం అయిందా, వంట అయిందా, పెడతావా అంటా ఉన్నాడు నిదానంగా. ఇప్పుడే మొదలుపెట్టాడు అన్నం పెట్టమని చెప్పేసి. ఇంకా బట్టలు అయితే ఇలా ఆరేసుకున్నాను కదా, ఇంకా వాడికైతే అన్నం పెట్టేవాలి. కూర ఇంకా రైస్ అయితే అయిపోయింది. మనం ఎప్పుడైనా రైస్ పెట్టేటప్పుడు నిండుకొండ అన్నం పెట్టుకోకూడదండి. నాలుగు మెతుకులైనా తీసి పొయ్యి గట్టు మీద కానీ లేకపోతే వేరే ప్లేట్లో కానీ పెట్టేసి అప్పుడు పెట్టుకోవాలి. అంటే పెద్దలు చెప్తారండి, ఎందుకు చెప్తారేమో తెలియదు కానీ నిండుకొండ అన్నం పెట్టుకోకూడదు, నాలుగు మెతుకులైనా తీసి పక్కన పెట్టండి అని. మరి పెద్దలకు పెట్టినట్టేమో లేకపోతే పొయ్యి మీద పెడితే అగ్నిదేవుడికి పెట్టినట్టు తెలియదు కానీ అట్లయితే పెడతారు. ఇంకా అందుకని చెప్పేసి నేను కూడా అదే ఫాలో అవుతూ ఉంటాను. ఇక పండుగ అయితే పెట్టించేస్తున్నానండి. ఇంకా పల్లె మీద తీసుకెళ్ళాను, పండు తీసుకున్నాడు. ఇంకా కూర అయితే చూసి వాడు మంచి ఆనందంతో ఉన్నాడు. నాకు ఈ కూర అంటే ఇష్టం అని చెప్పేసి, నాకు ఈ కూర ఇష్టం అండి ఫ్రెండ్స్ అని చెప్తా ఉన్నాడు మీకు. ఫ్రెండ్స్ ఈ కూర ఇష్టం నాకని. ఇంకా మేము కూడా పెట్టుకున్నాము. స్నానం అది అయిపోయాక ఇంకా పండు వాళ్ళ డాడీ వచ్చారు. ఇక మేమిద్దరం అయితే రైస్ పెట్టుకొని తింటున్నాము. కాకరకాయ అయితే వండే కదండి. ఇంకా చెరొక కాయ వేసుకొని కొంచెం బెండకాయ కర్రీ వేసుకొని భోజనం అయితే చేసేసాము. బాయ్ అండి.